శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే.
Welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటాను. మా ఇంటికి శ్రీరాముల వారి అక్షింతలు వచ్చినాయండి. సో ఇవి అక్షింతలు స్వామివారికి ఐదు వందల సంవత్సరాల తర్వాత కొట్లాడితే మనకు అయోధ్యలో టెంపుల్ అయింది కాబట్టి, సో దానికి చిహ్నంగా మనము ఇరవై రెండవ తారీఖు నాడు ఇరవై రెండు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇంటింటికి ఐదు దీపాలు పెట్టుకొని మన సంబరాన్ని సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇదిగోండి అక్షింతలతో స్వామివారి ఆలయ నిర్మాణం పటము ప్లస్ ఇది కూడా, ఇది ఒకటి కరపత్రం కూడా ఇచ్చారు, బట్ ఆ కరపత్రం మిస్ అయింది. సో ఇది స్వామివారి అక్షింతలు ప్లస్ టెంపుల్ నమూనా అంటాం కదా, నమూనా. సో ఇదండి. మా నాకు తెలిసి అందరి ఇంటింటికి వచ్చాయని అనుకుంటున్నాను. సో రాని వాళ్ళు ఉంటే కూడా ఎవరైనా ఉంటే మరీ వెళ్ళి తెచ్చుకోండి, ఒకవేళ మర్చిపోయేది ఉంటే మటుకు. సో ఇంకొకటి ఒక చిన్న డౌట్ నివృత్తి చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అనుకుంటున్నారు టెంపులే ఓపెన్ అవ్వలేదు కదా, ఇంకా అక్షింతలు ఎలా పంపించారు అని చెప్పేసి. సో అది ఎలా మనకి ఇంటింటికి అక్షింతలు ఎలా ఇస్తున్నారు అనే దాని మీద ఒక చిన్న బిట్ నా దగ్గర ఒక చిన్న మెసేజ్ పంపించింది మా ఆంటీ, మా పద్మ ఆంటీ. సో అది చూడగానే నాకు థాట్ వచ్చింది, నాలాంటి మీలాంటి అనుమానాలు ఉన్న వారికి అది ఒక చెప్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో చేస్తున్నాను అనమాట. సో అదేంటో, అది ఎలా ఎందుకు ఇస్తున్నారో, ఈ అక్షంతలు కూడా ఎందుకు పంపిస్తున్నారు అని చెప్పడానికి ఒక చిన్న వీడియో అనమాట. సో కంటిన్యూ వీడియో చూద్దాం. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర గడప గడపకు అక్షింతలు అనమాట. సో ఇందాకే నాకు వచ్చాయన్నారు కదా, మీకు కూడా వచ్చాయి కదా ఆ అక్షింతలు. సో దాని గురించి అనమాట. సో సుమారు ఐదు వందల సంవత్సరాల పోరాటంలో ఎన్నో లక్షల మంది భక్తుల ప్రాణార్పణ ఫలితంగా నవంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిది సుప్రీంకోర్టు తీర్పు ద్వారా శ్రీరామ మందిర భవ్య నిర్మాణంకు మార్గం సుగమనం అయ్యింది. ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై రోజున మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా రామాలయ నిర్మాణ శంకుస్థాపన జరిగింది. దేవాలయ నిర్మాణం దేశ ప్రజలందరికీ భాగస్వామ్యం ఉండాలని సదుద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి మాసంలో దేశవ్యాప్తంగా ప్రతి ఇంటింటికి నిధి సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఊహించిన రీతి కంటే భవ్యంగా జరిగింది. శ్రీరామ మందిర నిర్మాణం మొదటి దశ దాదాపు పూర్తి కావచ్చింది. శ్రీరామ మందిర నిర్మాణంలో శ్రీరామచంద్రుడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు తేదీ రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యన ఉంటుంది. గౌరవ భారత ప్రధాని మోదీ గారి చేతుల మీదుగా ఈ క్రా ఈ కార్యక్రమం ఉంటుంది. దీనికంటే ముందుగా ఈ సంవత్సరం డిసెంబర్ మాసంలో పవిత్ర శ్రీరాముడి పాదాల చెంత పూజింపబడిన అక్షింతలు ప్రతి రాష్ట్రంలో చేరవేయబడినాయి. అక్కడ నుండి ప్రతి జిల్లా కేంద్రం నుండి ప్రతి బస్తీ పవిత్ర అక్షింతలు చేరవేయబడినాయి. ఈ అక్షింతలను శోభాయాత్ర కార్యక్రమంలో ప్రతి ఊరిలో భవ్యంగా జరిగినాయి. ఈ అక్షింతలు జనవరి ఒకటి నుండి పదిహేను వరకు శ్రీరామ జన్మభూమి తీర్థ క్షేత్ర ఆధ్వర్యంలో ప్రతి గడపకు చేరవేసిన ఒక భవ్యమైన కార్యక్రమం చేపట్టింది. ఈ అక్షింతలతో పాటు శ్రీరామ మందిర పటము, మందిర విశిష్టతను తెలియజేసే కరపత్రము ప్రతి ఇంటికి చేరవేశారు. జనవరి ఇరవై రెండు నాడు ప్రాణ ప్రతిష్ఠ తర్వాత ఇంటి పెద్దలచే ఈ అక్షింతలు శిరస్సుపై ధరించి ఆ రోజు సాయంత్రం ప్రతి గృహంలో ఐదు వందల సంవత్సరాల సంఘర్షణను తెలియజేస్తూ కనీసం ఐదు దీపాలతో ఇంటిని అలంకరించాలి. ఇదేంటంటే మనకు అక్షింతలు పంపారు కదా, ఆ అక్షింతలు అసలు టెంపుల్ ఓపెనే కాలేదు, స్వామివారి పూజలే అందుకోలేదు, మనకు అక్కడి నుంచి అక్షింతలు ఎలా వచ్చాయి, అసలు ఎందుకు వచ్చాయి, వీటికి వీటిని ఏం చేయాలి అనేది చాలామందికి ఒక డౌట్ లాగా ఉండిపోయిందండి. ఆ డౌట్ని మీకు నివృత్తి చేద్దామని చెప్పేసి ఇది ఒక వీడియో చిన్నగా చేస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి మా పద్మాంటి నాకు ఒక చిన్న మ్యాటర్ లాగా పెట్టిందనమాట. సో అందరూ చూసి చదువు చదువుతారు, బట్ కొంతమందికి తెలియని వాళ్ళకి కూడా తెలియజెప్పుదామన్న ఉద్దేశంతో వీడియో రూపంలో మీకు చెప్తామన్న ఉద్దేశంతో ఒక వీడియో చేస్తున్నాను అనమాట. సో మాకు కూడా స్వామివారి అక్షంతలు వచ్చాయి. సో అవి ఎంత పవిత్రంగా చూస్తున్నారంటే ఒక్కొక్కరు మాకు రాలేదు మాకు రాలేదు అన్న ఆతృతతో ఉన్నారు. అంటే అందరూ సనాతన సనాతన ధర్మం ఇప్పుడు ఎంత ఇలా ఉంది అంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయ్యో మాకు రాలేదేంటి మాకు రాలేదేంటి అని బాధపడుతున్నారు మన. సో అందరూ రాని వాళ్ళు కూడా మరీ మన దగ్గర చుట్టుపక్కల టెంపుల్స్ ఏముంటే అవి అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చండి. టెంపుల్ అవైలబుల్గా ఉంటాయి. సో అందరికీ ఒక్కొక్కరి ఇంట్లో మర్చిపోతూ ఉంటారు కదా, సో మనం వెళ్ళి కలెక్ట్ చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. సో ఈ అక్షింతలు ఎలా వచ్చాయి అనే దానికి ఒక చిన్న వీడియో అనమాట మీకోసము. విగ్రహ ప్రతిష్టాపన జరగకుండానే పూజలు చేయకుండానే అక్షింతలు ఎలా వచ్చాయి అని చాలామంది సందేహం కలిగిందండి. చాలామంది ఇదే వారి సందేహం అని కూడా అంటున్నారు. అలాగే నాకు కూడా సందేహం వచ్చింది. మనకు పంపిణీ చేస్తున్న అక్షింతలు విగ్రహం పూజకు సంబంధించినవి కావండి. వాటిని అక్కడ పురోహితులు విజయ అక్షింతలు అని వర్ణించారు. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత రాముని ఆలయ నిర్మాణానికి మనకు అవకాశం దక్కింది కనుక ఆలయ నిర్మాణాన్ని విజయంగా భావించి నిర్మాణం జరిగిన తర్వాత బాలరాముని సన్నిధిని కలిగిన ఆలయం ప్రాంగణంలో విజయాక్షింతలను బియ్యము, పసుపు, ఆవనెయ్యితో వేద మంత్రోచ్చరణ చేస్తూ కలిపి ఇంటింటికి పంపిణీ చేయాలని సంకల్పించారు అక్కడి పురోహితులు. రాముడి వనవాసం తర్వాత అయోధ్యకు తిరిగి వస్తుండగా అందరూ అక్షింతలు పూలు చేతిలో పట్టుకొని ఆయన రాగానే వాటిని చల్లి ఆహ్వానం పలికారంట. అలాగే మరలా అయోధ్యలో రాముని ప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు ఆ ఆలయంలో ముందుగా తయారైన ఈ విజయ అక్షింతలు మన ఇంట్లో పూజకు వాడి శిరస్సును ధరించాలని ఉద్దేశ్యం. అక్షయమైనవి అక్షింతలు, క్షయం లేనివి. రామరాజ్యము అక్షయంగా ఉండాలని కోరుతూ మనమందరం విగ్రహ ప్రతిష్ఠ రోజున అయోధ్య దగ్గరలో ఉండి అక్షింతలు వేయలేకపోయినా ఇంట్లోనే ఉండి ఆలయ ప్రాంగణంలో తయారైన విజయ అక్షింతలతో పూజ చేసుకుని వాటిని శిరస్సును శిరస్సుపై ధరించాలి. క్రింద పడితే తొక్కుతామనే ఉద్దేశం ఉంటే పూజలో వాడి అక్షింతలు నైవేద్యం కోసం వాడవచ్చు. ఈ విషయాలు వీడియోల ద్వారా వేద పండితులు తెలియజేశారు. ఈ విషయం నాకు తెలిసింది కాబట్టి, నాకు ఆంటీ ఒక మెసేజ్ రూపంలో పెట్టింది కాబట్టి అది మీకు నేను వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను అనమాట. సో నాకు కూడా ఇవాళ అక్షింతలు వచ్చాయండి. సో వాటిని చూపిస్తూ మీకు ఇది ఒక చిన్న బిట్టు వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇదండి శ్రీరాముని విశిష్టత అయోధ్య గురించి. అయోధ్య నుంచి మనకు అక్షింతలు ఎందుకు వచ్చాయి, ఎలా వచ్చేది అనేది కూడా చెప్పాను కదా మీకు. సో ఈ విజయ అక్షింతలను మనం కూడా మన మన పిల్లలపై చ చల్లుకొని మన మన మనపై మన పెద్దలతో చల్లించుకొని మనం కూడా ఎల్లవేళలా ఏ పని చేసినా విజయంతో ముందుకు సాగాలని కోరుకుంటూ, అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ, అందరూ శ్రీరామచంద్రుడి బాటలో నడవ నడవాలని అనుకుంటూ, సో ఇదండి ఇవాళ వీడియో. ఇప్పటి పిల్లలకి రాముడు అంటే ఏంటో కూడా తెలియదండి. సో మనం ఇప్పటి నుండి మనకు మనకి ఎంత తెలిస్తే అంత రాముడు లక్ష్మణుడు ఏది చెప్పినా కానీ, అన్న అన్న గురించి చెప్పినా కానీ రాముడు లక్ష్మణులా ఉండాలి అంటారు, భర్త గురించి చెప్తే శ్రీరామచంద్రుడిలా ఉండాలంటారు. సో ఆ రాముణ్ణి మనం ప్రతి దాంట్లో ఇలా ఏమంటాము, ఏది చెప్పినా ఒక ఇన్స్పిరేషన్లా తీసుకుంటున్నాం కాబట్టి అదే ఇన్స్పిరేషన్ మన పిల్లలకు కూడా తెలియజేయాలండి. మన పిల్లలకి ఇప్పుడు చిన్నప్పటి నుండి చెప్తా చెప్తూ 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 పోతూ ఉంటేనే మన పిల్లలకు కూడా మా అర్థమవుతుందండి. సో శ్రీరామచంద్రుడు మన ఐదు వందల సంవత్సరాల తర్వాత మన దగ్గరికి మళ్ళీ వచ్చాడు. తన తనకంటూ ఒక టెంపుల్ని అరేంజ్ చేసుకుంటున్నాడు కాబట్టి మన పిల్లలకు కూడా తెలియాలి రామచరిత్ర ఏంటి, రా రాముడు ఏంటి, రాముడి క్యారెక్టర్ ఏంటి. సో రాముడి గురించి చెప్తూ పోతే చాలా ఉంటుందండి. రాముడి గురించి చెప్పాలంటే అన్ని విధాలుగా చెప్పొచ్చండి. ఒక కొడుకు ఎలా ఉండాలి, ఒక అన్నయ్య ఎలా ఉండాలి, ఒక భర్త ఎలా ఉండాలి, ఒక రాజు ఎలా ఉండాలి. సో ఎన్ని సద్గుణాలు ఉన్నాయి కాబట్టి మనం ఎవరిని పోల్చుకున్నా ఎవరిని పోల్చినా శ్రీరాముడు అంతటి వాళ్ళలా ఉన్నారు రా అంటారనమాట. సో మనం కూడా మనం మన పిల్లల్ని ఆ విధంగా రాముల వారిలాగా రాముల వారి గురించి చెప్తూ రాముల వారిని అనువయించేలా పెంచాలనేది నా కోరిక అండి. ఇప్పటి పిల్లల్ని నిజంగా వాళ్ళకి ఏం చెప్పట్లేదు మనం, రామాయణం కానీ మహాభారతం కానీ అసలు ఏం చెప్పట్లేదు. మనకంటే అప్పుడు ఒక క్లాసెస్ ఉండేవి, మనకంటూ ఒక టీవీలో సీరియల్స్ అలా వచ్చేవి. కానీ ఇప్పటి పిల్లలకి అది ఏది లేదండి. ఏమనంటే ఫోన్లు, వాళ్ళు చూసే కార్టూన్స్ తప్ప. సో ఇప్పటి నుంచి నేను చెప్తున్నాను ఏంటంటే పిల్లల్ని పెంచడం మట్టుకు రాముల్లా పెంచండి అనేది చెప్తున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. Bye. జై శ్రీరామ్.